మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మాజీ మంత్రి మల్లారెడ్డిని వరుస కష్టాలు వెంటాడుతున్నాయా? మొన్న కాలేజీలు, త్వరలో ఫంక్షన్ హాళ్లు ఒకటి వెంట ఒకటి టెన్షన్ పెడుతున్నాయా? సంతోషకరమైన క్షణాల్లో మల్లారెడ్డి ఉంటే త్వరలో షాక్ ఇచ్చేందుకు అధికారులు సిద్ధమవుతున్నారా?
ఈ ఫంక్షన్ హాల్ మీద తప్పకుండా యాక్షన్ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఫంక్షన్ హాల్లు ఈ విధంగా మిస్గైడ్ చేసి చేస్తున్నారో
కోర్టుకెక్కిన వివాదానికి ఇక త్వరలో ముగింపు పలకబోతున్నారా? బోర్డు సమావేశాల్లో మల్లారెడ్డి వ్యవహారంలో జరిగిన చర్చ ఏమిటి? నేతల గాలి ఆయన వైపు మళ్లిన వేళ ఇక కూల్చివేతలే తరవై కాబోతుందా? సైలెంట్ గా ఆ సమయం కోసం అధికారులు ఎదురు చూస్తున్నారా? ఏళ్లనాటి నుంచి సాగుతున్న వివాదానికి ఇక త్వరలోనే తెరపడుతుందా? వర్ష శాఖలు మల్లారెడ్డిని ఇరుకున పెడుతున్నాయా? కాంగ్రెస్ పార్టీ నుంచి అనుకుంటే ఇప్పుడు బోర్డుకు కూడా తిప్పలు పెట్టబోతుందా? వాచ్ ఫోకస్, మల్లారెడ్డికి మరో షాక్. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
అతి తొందరలో అన్ని అక్రమ ఏదైతే వినియోగదారులు అంటే యూసేజ్లో పర్పస్ ఆఫ్ యూస్ చేంజ్ చేస్తున్నారో దాని మీద కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు.
మాజీ మంత్రి మల్లారెడ్డికి వరుస కష్టాలు వెంటాడుతున్నట్లుగా పరిస్థితి మారిపోయింది. గత కొద్ది రోజుల క్రితం కాలేజీలు చెరువు ల్యాండ్లో వెలిసాయంటూ కూల్చివేతలు చేపడితే అటో ఇటో భయపడ్డారు అనుకుంటే ఇప్పుడు కంటోన్మెంట్ బోర్డు రూపంలో మరో కష్టం ఆయనను వెంటాడేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే 20 ఏండ్లుగా ఆయన పోరాటం చేస్తూనే ఉండగా ఇప్పుడు ఇక ఈ విషయం కాస్త క్లైమాక్స్ కు చేరుకుంది. 2024 ఎంట్రీ నుంచి మల్లారెడ్డిని కష్టాలు వెకిరిస్తుండగా ఇప్పుడు ఆయన సొంత ఇలాకలోని ఫంక్షన్ హాల్కు ఎసరు పడింది. సుమారు 8 ఎకరాలకు పైగా మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ ప్రాంగణం విస్తరించి ఉండగా ఇది బంగ్లా ల్యాండ్ అంటూ గతంలో ఎటువంటి నిర్మాణాలు చేపొద్దంటూ అధికారులు నోటీసులు ఇచ్చారు. దీంతో ఆనాడే కోర్టుకు వెళ్లి స్టే తీసుకురాగా ఇప్పుడు మరలా ఆ కథ రిపీట్ అవుతున్నట్లుగా మారింది.
మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ ఎందుకు ఇంకా డెమాలిష్ చేయలేదు అని అడుగుతాం జరిగింది. మరి వాళ్ళు దొంగదారిన పోయి మళ్ళా కోర్టుల కింద ఏదో స్టే తెచ్చుకున్నారు. మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ మీద తప్పకుండా యాక్షన్ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఫంక్షన్ హాల్లు ఈ విధంగా మిస్గైడ్ చేసి చేస్తున్నారో అన్నిటి మీద తప్పకుండా యాక్షన్ ఉంటుంది. ఒకరోజు అటు
బంగ్లా ల్యాండ్ లో మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ తో పాటు వాణిజ్య సముదాయాలున్నాయంటూ కంటోన్మెంట్ బోర్డు భావిస్తుండగా ఇది తన సొంతం అన్నట్లుగా మాజీ మంత్రి మల్లారెడ్డి ఉన్నారు. అయితే గత ఫిబ్రవరి మాసంలో ఏకంగా 320 నోటీసులను జారీ చేసింది కంటోన్మెంట్ బోర్డు. చూసి అవాక్కైన మల్లారెడ్డి వెంటనే హైకోర్టును ఆశ్రయించగా ఇప్పుడు అది కాస్త విచారణల మీద విచారణతో చివరి స్థాయికి చేరుకుంది.
గత 19వ తేదీన కూడా చివరి దశకు చేరుకోగా ఇక మరో డేట్లో తప్పనిసరిగా స్టే వెకెట్ చేయించేందుకు అధికారులు, బోర్డు అడ్వకేట్లు కష్టపడుతున్నారు. వచ్చే డేట్లో తప్పనిసరిగా స్టే వెకెట్ జరుగుతుందంటూ అధికారులు, బోర్డు యంత్రాంగం ధీమాగా ఉండగా బోర్డు సమావేశంలో సైతం ఈ విషయం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశ్నించగా త్వరలోనే కోర్టు స్టే వెకెంట్ అవుతుందని భావిస్తున్నట్లు సిఓ మధుకర్ నాకు తెలియజేయగా ఇక కాస్త సమయం కూడా వృధా చేయకుండా వెనువెంటనే కూల్చివేతలు చేస్తామంటూ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ తేల్చి చెప్పగా ఈసారి గన్ షాట్ గా మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ పై కోర్టు స్టే తొలగిపోతుందని, గడియ కూడా ఆలస్యం లేకుండా వెంటనే కూల్చివేతలు చేపట్టి బంగ్లా ల్యాండ్ను అక్రమార్జనకు పాల్పడుతున్న వారికి భారీ షాక్ ఇవ్వబోతున్నట్లు స్పష్టం చేశారు.
బంగ్లాల మీద చాలా ఒక కమిటీని వేసి మళ్ళా అన్నీ కూడా వాళ్ళని ఏ విధంగా అయితే మిస్యూజ్ చేస్తున్నారో, మరి ఏ విధంగా అయితే వాళ్ళు మాకు ట్యాక్స్లు మైనస్ చేసి పనిచేస్తున్నారో దాని మీద కూడా చర్చ జరిగింది. అతి తొందరలో అన్ని అక్రమ ఏదైతే వినియోగదారులు అంటే యూజేజ్లో పర్పస్ ఆఫ్ యూజ్ చేంజ్ చేస్తున్నారో దాని మీద కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు.
మాజీ మంత్రి మల్లారెడ్డి ఆధీనంలో ఉంది ఓల్డ్ గ్రాండ్ బంగ్లా అని అధికారులు గట్టిగా నమ్ముతుండగా ఓల్డ్ గ్రాండ్ బంగ్లాలో నిర్మాణాలతో పాటు వ్యాపారాలకు అనుమతి లేదంటూ వారు స్పష్టం చేస్తుండగా కోర్టుల వ్యవహారానికి ఈసారి ముగింపు పలికి అందరికీ కనువిప్పు కలిగేలా చర్యలు తీసుకునేందుకు అధికారులు సైతం ఉవ్విళ్లూరుతుండగా త్వరలోనే మల్లారెడ్డి సొంత ఇలాకాలో ఇది భారీ షాక్ గా మారబోతుండగా రాజకీయాల్లో ఆరితేరిన మల్లారెడ్డి మరి ఈ వ్యవహారంలో ఎలాంటి ఎత్తులు వేస్తారో వేచి చూడాలి. కంటోన్మెంట్ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మోండా డివిజన్ ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వెస్ట్ మారేడుపల్లిలో ఈ నెల 27న జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు అందరూ ఆహ్వానితులే. ఆ భగవంతుని అనుగ్రహం కంటోన్మెంట్ ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కృష్ణాష్టమి వేడుకలకు విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించేవారు సంతోష్ యాదవ్, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్, కంటోన్మెంట్ యాదవ సంఘం అధ్యక్షుడు. ఎంపీ ఈటల రాజేందర్ బీజేపీ నేతలకు బూస్ట్ ఇచ్చారా? కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కేంద్రం నుండి నిధులు తీసుకురానున్నారా? ఎంపీ హామీతో కంటోన్మెంట్ ఎమ్మెల్యేకు బీజేపీ నాయకులు సవాల్ విసురుతున్నారా? కాలనీలు బస్తీలు తిరగడం కాదు, స్పెషల్ ఫండ్ తీసుకురావాలని డిమాండ్ చేయడం వెనుక అంతరార్థం ఏమిటి?
మళ్ళీ పాత ఎమ్మెల్యే మాదిరి మీరు చేస్తే మీకు వాల్యూ ఉండదు తప్పకుండా.
బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రాధాన్యతను తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయా? బానుకా మల్లికార్జున్ సవాలుకు ఎమ్మెల్యే స్పందిస్తారా? ఎమ్మెల్యేకు బీజేపీ సవాల్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు సమావేశాల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ పాల్గొని పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించడంతో బీజేపీ శ్రేణుల దృష్టి ఈటల రాజేందర్పై పడింది. మొన్నటి వరకు బోర్డు సమావేశాల్లో అన్ని తానే బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ వ్యవహరిస్తూ వచ్చారు. బీజేపీలో నెలకొన్న అంతర్గత విభేదాలతో కొందరు సీనియర్ నాయకులు ఎంపీ ఈటల రాజేందర్తో జతకట్టారు. కంటోన్మెంట్ బోర్డులో జరగాల్సిన అభివృద్ధి పనులతో పాటు పలు అంశాలకు సంబంధించి వినతి పత్రాలను అందజేశారు.
ఈటల రాజేందర్ వెంట బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున్ బోర్డు సమావేశ హాల్లోకి వచ్చారు. కంటోన్మెంట్ బోర్డులో 6వ వార్డుతో పాటు 1 నుండి 8 వార్డులలో సుమారు 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు నిర్వహించాలని, వర్క్ ఆర్డర్ మంజూరు చేయాలని ఈటల రాజేందర్కు వినతి పత్రం అందజేయడంతో బోర్డు సమావేశంలో పై అంశాన్ని సీఓ మధుకర్ నాయక్, ఎంపీ ఈటల రాజేందర్ అభివృద్ధి పనులకు సంబంధించి వినతి పత్రాన్ని అందజేశారు. గత కొద్ది రోజులుగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బానుక నర్మదా మల్లికార్జునుల మధ్య అంతర్గత యుద్ధం నెలకొంది. గతంలో కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ వన్ సైడ్ గా తన వాదనలు వినిపించేవారు. ఎంపీ హోదాలో ఈటల రాజేందర్ సైతం బోర్డు సమావేశంలో పాల్గొనడంతో మరికొంతమంది బీజేపీ నాయకులు తమ అభ్యర్థనను ఈటల ద్వారా బోర్డు సమావేశంలో చర్చకొచ్చేలా చూశారు. ఇక ఈటల రాజేందర్ అందించిన ప్రోత్సాహంతో బానుక నర్మదా మల్లికార్జున్ స్పీడ్ పెంచారు. బోర్డు సమావేశంలో లేవనెత్తిన అంశాలను 6వ వార్డులోని భావనా కాలనీ, అమర్జ్యోతి కాలనీల కాలనీవాసులకు తెలియజేస్తూ త్వరలో 10 కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ వ్యాప్తంగా అభివృద్ధి పనులు జరుగుతాయంటూ బానుక మల్లికార్జున్ కాలనీవాసులకు తెలియజేస్తున్నారు.
నిన్న కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో మా member of parliament Etela Rajender గారు మాట్లాడడం జరిగింది. మొత్తం 10 కోట్ల అభివృద్ధికి వర్క్ ఆర్డర్లు ఇవ్వమని చెప్పడం జరిగింది బోర్డు మీటింగ్ మధ్యలో. దానికి సిఓ కానీ నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ ఒప్పుకోవడం జరిగింది.
ఇక కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను టార్గెట్ చేస్తూ బానుక నర్మదా మల్లికార్జున్ సవాళ్లపై సవాలు విసిరారు. కాలనీలు బస్తీల్లో తిరగడం కాదు, అభివృద్ధి చేసి చూపించాలంటూ శ్రీ గణేష్ కు హితవు పలికారు. 10 సంవత్సరాలుగా గత ఎమ్మెల్యే కంటోన్మెంట్ లో పర్యటనలు మినహా చేసిందేమీ లేదని, గతంలో మాదిరిగానే శ్రీ గణేష్ సైతం కాలనీలు బస్తీలలో తిరుగుతున్నారని మల్లికార్జున్ విమర్శించారు. 3 లేక 6 నెలల్లో అభివృద్ధి చేసి చూపించాలని బానుక నర్మదా మల్లికార్జున్ డిమాండ్ చేశారు.
కాలనీలలో మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు, కానీ గత 10 ఏళ్లలో కాలనీలలో ఎమ్మెల్యేలు వస్తూ ఉన్నారు, అధికారులు వస్తూ ఉన్నారు, జిహెచ్ఎంసీ అధికారులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, కానీ అభివృద్ధి ఏం కాలేదు. ఆ వాళ్ళ మాదిరి నువ్వు చేయొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఒక గణేష్ గారికి మేము చెప్తా ఉన్నాం, మీరు ఖచ్చితంగా వాటర్ విషయంలో చాలా సీరియస్గా అతి తొందరలోనే ఏదో సంబరాలు చేసుకున్నాము పాలాభిషేకం చేస్తే కాదు, ఇమీడియట్లీ మాకు వాటర్ రావాలి వారం లోపల అని చెప్పి చెప్తా ఉన్నాం.
ఎంపీ ఈటల రాజేందర్, బానుక నర్మదా మల్లికార్జున్లు ఏం హామీ ఇచ్చారో తెలియదు కానీ అభివృద్ధి విషయంలో పోటీ పడతామా అంటూ శ్రీ గణేష్ కు సవాల్ విసిరారు. మీరు ఎంత బడ్జెట్ తెస్తారో మేము ఎంత బడ్జెట్ తెస్తామో చూద్దామంటూ బానుక మల్లికార్జున్ సెటైర్లు విసిరారు. స్పెషల్ ఫండ్ కింద 200 నుండి 300 కోట్ల రూపాయలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ తీసుకురావాలని, కేంద్రం నుండి ఎంపీ ఈటల రాజేందర్ ద్వారా 100 కోట్ల రూపాయలను 6 నెలల్లో తాము తీసుకొస్తామంటూ బానుక నర్మదా మల్లికార్జున్ సవాల్ విసిరారు.
మీరెంత బడ్జెట్ తెస్తారు, మేము ఎంత బడ్జెట్ తెద్దామనే దాని మీద కంటోన్మెంట్ అభివృద్ధి మీదనే పోదాం. మీరు స్పెషల్ ఫండ్స్ పూర్తి అవగాహన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కాబట్టి వాళ్ళు ఒక 200 నుండి 300 కోట్ల రూపాయలు ఇవ్వాలి మా కంటోన్మెంట్కు. మేజర్ ఇష్యూ మా కంటోన్మెంట్లో మేజర్ ఇష్యూ నాలాల ఇష్యూ ఒకటి, వాటర్ ఇష్యూ ఒకటి, రోడ్ వైండింగ్ ఒకటి. ఈ విషయంలో రేవంత్ రెడ్డి సహకారం మీరు తీసుకోవాలి. మేము కేంద్ర సహకారం తీసుకొని రాబోయే రోజుల్లో ఒక 6 నెలల్లో 100 కోట్ల రూపాయలు తెచ్చి
బోర్డు సమావేశం అనంతరం భానుక నర్మదా మల్లికార్జున వ్యవహారంలో తేడా కొట్టొచ్చినట్లు కనిపించింది. ఓవైపు ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ మరోవైపు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రాధాన్యత తగ్గిస్తూ ఎంపీ సహకారంతో కంటోన్మెంట్ అభివృద్ధికి నిధులు తెస్తామంటూ భానుక నర్మదా మల్లికార్జున్ ప్రకటించడం పార్టీ శ్రేణులను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. కంటోన్మెంట్ లో బీజేపీ కీలకమైన వ్యక్తిగా ఉన్న రామకృష్ణ ప్రాధాన్యతను తగ్గించేలా ఎంపీ సహకారంతో భానుక నర్మదా మల్లికార్జున్ పావులు కదుపుతున్నారన్న ప్రచారం జోరుగా సాగుతుంది. బోనాల పండగైనా కృష్ణాష్టమి వేడుకలైనా మారేడుపల్లికి ఓ ప్రత్యేకత ఉంది. నగర నలుమూలల నుంచి మారేడుపల్లిలో జరిగే పండుగలను వీక్షిస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. పండగ వారం రోజుల ముందు నుండే విద్యుత్ దీపాల అలంకరణ మధ్య మారేడుపల్లి ప్రాంతం దగదగా మెరిసిపోతుంటుంది.
మారేడుపల్లిల పూజలు చూడగా రాధతో రావయ్యా,
కృష్ణాష్టమి వేడుకలను గత కొన్ని సంవత్సరాలుగా పెద్ద ఎత్తున చిర్రబోయిన సంతోష్ యాదవ్ నిర్వహిస్తూ తన ప్రత్యేకతను చాటుకున్నారు.
చిర్రాబోయిన వంశపులతో చిందులు వేయవయ్యా.
ఏమాత్రం ఖర్చుకు వెనకాడుగు వేయకుండా వందలాది మంది కళాకారులు లక్షలాది రూపాయలతో విద్యుత్ ఎల్ఈడి సెట్టింగ్లతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహిస్తూ తన ప్రత్యేకతను సంతోష్ యాదవ్ చాటుకున్నారు.
కృష్ణయ్య సంతోష్ యాదవన్నతో కలిసి చిందులు వేయవయ్యా.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో మోండా డివిజన్ మారేడుపల్లి ప్రాంతం కృష్ణాష్టమి వేడుకలకు ముస్తాబైంది. దారి పొడవునా ఏర్పాటు చేసిన ఎల్ఈడి విద్యుత్ సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. కృష్ణాష్టమి విశిష్టతను తెలియజేస్తూ పలు దేవతామూర్తుల సెట్టింగ్లతో ఎల్ఈడి విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. Marredpally Agra sweet house road మార్గం నుంచి పోలీస్ స్టేషన్ వరకు ఏర్పాటు చేసిన విద్యుత్ లైటింగ్ మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. పలు ప్రాంతాల నుంచి వచ్చిన నగరవాసులు లైటింగ్ వెలుగులను ఎంజాయ్ చేస్తూ సెల్ఫీ ఫోటోలు దిగుతూ ఆనందోత్సవాలతో మునిగి తేలుతున్నారు.
ఆ బలరామకృష్ణులోల ఇద్దరన్నదమ్ములు కలిసి నడు.
కంటోన్మెంట్ మారేడుపల్లికి చెందిన చిర్రబైన సంతోష్ యాదవ్ గత 16 సంవత్సరాలుగా తల్లిదండ్రుల సహకారంతో కృష్ణాష్టమి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. పలు రాష్ట్రాల నుంచి కళాకారులను తీసుకొచ్చి కృష్ణాష్టమి పండుగ రోజు వేడుకలు జరుపుతుంటారు. కళాకారుల ప్రదర్శనలో మారేడుపల్లిలో ఏర్పాటు చేసిన విద్యుత్ లైటింగ్లు తిలకించేందుకు నగర నలుమూలల నుంచి ప్రజలు తరలిస్తుంటారు. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులతో పాటు నగరవాసులు పెద్ద ఎత్తున ఈ నెల 27న జరిగే కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనున్నట్లు సంతోష్ యాదవ్ తెలిపారు.
కృష్ణాష్టమి వేడుకలు ప్రతి ఏడాది ఘనంగా జరుగుతాయి. ఇంకా ఈ ఏడాది బాగా ఏర్పాట్లు చేసి ప్రజలందరూ కూడా మంచిగా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మంచి పథకాలు పెడుతున్నందుకు వాళ్ళకు కూడా చేరుకొని మంచి జరగాలని చెప్పి ఆ కృష్ణ భగవాన్ని ప్రార్థిస్తున్నాను నేను కూడా. ఇంకొకటి ఏంటంటే, నేను ఇప్పుడే కాదు, ఏడాది ఏడాది అని కాదు, 15 సంవత్సరాలు, గత 15 సంవత్సరాల నుంచి నేను కృష్ణ జన్మాష్టమి అనేది నివసిస్తుంటా. ప్రజలందరూ కూడా వస్తుంటారు. మా యాదవ్ సంఘ సోదరులు సోదరుమణులు కూడా వచ్చి పాల్గొని ఈ ప్రోగ్రాం విజయవంతం చేస్తున్నారు. అలాగే.
గతంలో ఎన్నడూ లేని విధంగా చిరబైన సంతోష్ యాదవ్ తన మార్కును బదిలం చేసుకునేలా శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి వేడుకలను నిర్వహిస్తున్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ గా, కంటోన్మెంట్ యాదవ్ సంఘం అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా తన హోదాకు తగినట్లుగా వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకుని గ్రౌండ్ వర్క్ చేస్తున్న చిరబైన సంతోష్ యాదవ్ ఈ సంవత్సరం జరిగే కృష్ణాష్టమి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించి తన బలాన్ని నిరూపించుకునేందుకు సిద్ధమయ్యారు.
6 ఏళ్ల క్రితం ఈ రోజు ఆ నేత పదవి కోసం కష్టపడ్డ రోజు. మొదటిసారి ఆలోచన పుట్టి ఆరంభానికి సిద్ధమైన రోజు. ఆనాడు ఆ నలుగురు మాత్రమే ఆయన వెంట నిలవగా కంటోన్మెంట్ చరిత్రలో అవిశ్వాసంతో ముందుకు వచ్చిన రోజు. కానీ ఓటింగ్లో మాత్రం నేడు వెంట ఉన్న నేతలే నాడు కాదనుకుని రామకృష్ణ చెంతకు చేరగా కుర్చీ దించడానికి వారంతా 2 ఏళ్లు కష్టపడితే వారందరినీ పదవి నుంచి తప్పించి 3 ఏళ్లుగా బోర్డు పాలక మండలి బాస్గా ఆయన కొనసాగుతున్నారు. కంటోన్మెంట్ చరిత్రలో నాటి అవిశ్వాసం హాట్ టాపిక్ గా సాగగా ఆనాడు నలుగురు సభ్యులతో మొదలైన పోరాటం కాస్త ఒక్కడిని ఎదిరించేందుకు ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. ఏంటి ఈ రోజు అంతటి ప్రాధాన్యత అనుకుంటున్నారా? Watch focus.
Public को क्या काम देंगे जब लिखा हुआ, साइन किया हुआ भी चीज कोई पास नहीं होता है, तो it is really bad, really unhappy being in the same party also again once again. और बहुत ही बुरा लग रहा है कि जो बात किया गया था, जो बात दिया गया था और लिखा गया था, पहली बार लिख के कुछ किया गया था, उसके ऊपर हमारे साथी ने हमारा साथ नहीं दिया। नो प्रॉब्लम सर, आज जो जिस हिसाब से बोर्ड चल रहा है उनके।
కంటోన్మెంట్లో గత 6 ఏళ్ల క్రితం బోర్డు సమావేశంలో అవిశ్వాసం పెట్టి రామకృష్ణను కుర్చీ దింపేందుకు జేఎంఆర్ ప్రయత్నాలు సాగించిన మొదటి రోజుదే. బోర్డు పాలక మండలిలో 8 సభ్యులుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి ఉండగా నాడు సదాకేశవరెడ్డి కుర్చీ దిగిన తర్వాత ఆ పదవిలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ కొనసాగారు. ఈ తరుణంలో రామకృష్ణతో విభేదించిన జక్కుల మహేశ్వరరెడ్డి ఆ సీటు తనకు కావాలని కోరిక, ఆయన మాత్రం సీటు దిగేది లేదు అని భీష్మించుకుని కూర్చోవడంతో ఇక సీటును ఖాళీ చేయించడానికి జేఎంఆర్ సొంత కుంపటి పెట్టారు. జేఎంఆర్ వెంట సదాకేశ్వరరెడ్డి, అనితా ప్రభాకర్, పారస్యాని భాగ్యశ్రీ తోడు నిలవగా ఒక్క ఓటు దక్కితే మాత్రం రామకృష్ణ దింపేసే అవకాశం ఉండేది. దీంతో నల్లిని తనకు ఓటు వేయాలని జేఎంఆర్ చేతులు పట్టుకుని మరీ బతలాడగా ఆనాడు కాకాను కూడా తనకు సపోర్ట్ ఇవ్వాలని కోరడంతో పాటు పాండు యాదవ్ మద్దతు కోరారు. చివరగా ఓటింగ్ జరిగే సమయానికి ఆయన వెంట ఆ నలుగురే నిలవగా మిగిలిన వారు పాండు యాదవ్, నల్ని, లోకనాథంలు రామకృష్ణ వెంట నిలిచారు. దీంతో అవిశ్వాసం విడిపోగా రామకృష్ణ నాడు హీరోగా మారారు. ఇక ఆనాడు మొదలైన యుద్ధం కాస్త రామకృష్ణను కుర్చీ దింపేందుకు నేతలంతా కష్టపడగా ఇక ఆయన పార్టీ మారిన అనంతరం వారికి మరలా అవకాశం వచ్చింది. ఈసారి జేఎంఆర్ ప్రయత్నం ఫలించగా 2 ఏళ్ల తర్వాత 2020 డిసెంబర్లో రామకృష్ణను కుర్చీ దింపి అతి తక్కువ సమయం పాలన అందించి ఇక బోర్డు పాలక మండలికి ముగింపు పలికారు. ఏనాడైతే వారు కుర్చీ దించిన ముహూర్తం ఏమిటో గానీ ఆనాటి నుంచి ఎన్నికల్లో బోర్డులో వారి జాడే లేకుండా పోయింది. కుర్చీ దించేశాం అని వారు సంతోషపడినా ఆ సంతోషం ఎన్నో రోజులు నిలవకపోగా ఆనాటి నుంచి నామినేటెడ్ మెంబర్గా పదవి అందుకొని వదల బొమ్మాలి వదల, ఈ కుర్చీ వదిలేదేలే అంటూ అందులో పూర్తిగా స్థిరపడిపోయారు.
6 నెలల కోసం వారు ఆవేశపడితే ఇప్పుడు ఏకంగా 3 ఏళ్లుగా వారికి అవకాశం లేని పరిస్థితిని రామకృష్ణ తీసుకురాగా, నాడు ఆయనకు వ్యతిరేకంగా నిలిచిన ఒక్కొక్కరిని కూడా బోర్డులో స్థానం లేని పరిస్థితిగా నేటి పరిస్థితులు రామకృష్ణకి సహకారం నిలవగా రామకృష్ణ మజాకా అంటూ అందరూ ఆయన వంక చూస్తుండడం విశేషం.
కంటోన్మెంట్ క్రీడాకారులకు పెట్టింది పేరని మంచి ప్రోత్సాహం అందిస్తే మెడల్ సాధించి సత్తా చాటుతారంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ తెలిపారు. కాంస్య పథకం సాధించిన క్రీడాకారుడిని సన్మానించడంతో పాటు క్రీడాకారులకు తనవంతుగా ఎటువంటి సహాయం కావాలన్నా అందించేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలియజేశారు. ధూల్పేట స్టేడియంలో జరిగిన కుస్తీ పోటీల్లో కంటోన్మెంట్కు చెందిన సాయి రాజేష్ కాంస్య పథకాన్ని సాధించారు. 86 కేజీల విభాగంలో పోటాపోటీగా పోరాడి విజయాన్ని అందుకోగా మూడో స్థానంలో నిలిచి కాంస్య పథకాన్ని సొంతం చేసుకున్నారు. కోచ్ సాయిబాబా ట్రైనింగ్ లో బోయిన్పల్లికి చెందిన సాయి రాజేష్ సాధించిన విజయంపై నేతలు ఆనందం వ్యక్తం చేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, కాంగ్రెస్ నాయకుడు మధుకర్లు సాయి రాజేష్ ను సన్మానించడంతో పాటు శుభాకాంక్షలు తెలియజేశారు. సాయి రాజేష్ కు సహకారకంగా నిలుస్తున్న వారిని, కుటుంబ సభ్యులను జంపన్న అభినందించగా తన వంతుగా సన్మానించడంతో పాటు ట్రక్ షూట్ ను ముప్పిడి మధుకర్ బహుకరించారు. బోయిన్పల్లి గ్రౌండ్లో సాయి రాజేష్ ను నేతలు సన్మానంతో ముంచెత్తగా వారి ప్రోత్సాహంపై సాయి రాజేష్ ను ఆనందాన్ని వ్యక్తం చేశారు. తమ వంతుగా ఎటువంటి సహకారం కావాలన్నా అందించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ జంపన్నతో పాటు మధుకర్ తెలియజేయగా కార్యక్రమంలో కోచ్ సాయిబాబా యాదవ్, నాయకులు రాజు, ముఖేష్, ఓంప్రకాష్, కుమార్, హరి, సురేష్, విఠల్, యాదగిరితో పాటు పలువురు పాల్గొన్నారు. స్వచ్ఛతపై మార్పు మనతోనే మొదట మొదలు కావాలని, మన పరిసరాలకు పరిశుభ్రంగా ఉంచుకుని అందరికీ ఆదర్శంగా నిలవాలంటూ బోర్డు నామినేట్ సభ్యుడు రామకృష్ణ కాలనీవాసులకు సూచించారు. కంటోన్మెంట్ మహేంద్ర హిల్స్ లోని సంజీవ్ నగర్ లో మీట్ your మెంబర్లో భాగంగా ప్రజల సమస్యలను తెలుసుకోవటానికి ప్రత్యేకంగా పర్యటన చేపట్టారు. స్థానిక కాలనీవాసులతో సమావేశం అవడంతో పాటు వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా రోడ్లు, వరద నీరు సాఫీగా వెళ్లటానికి కాల్వలు వంటి సమస్యలు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లగా త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తారంటూ వారికి హామీ ఇచ్చారు. ముఖ్యంగా స్వచ్ఛతపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని సూచించడంతో పాటు కంటోన్మెంట్లో మార్పు మనతో మొదలు కావాలని ఆశిస్తున్నట్లు రామకృష్ణ తెలియజేయగా అందుకు కాలనీవాసులు సైతం అంగీకారం తెలుపుతూ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచి స్వచ్ఛ భారత్లో భాగస్వాములం అవుతామంటూ అంగీకారం తెలిపారు.
మీకు వాటర్ పైప్ లైన్ వేసిన free of cost, underground drainage చేసిన ఫ్రీ ఆఫ్ కాస్ట్, మేజర్ పనులు కదా అవి అయితేనే రోడ్లు అవుతాయి.
మూడు పనులు మేజర్ అండి.
స్వామివారికి జరిగిన మహాకుంభాభిషేకం వేడుకల ప్రసాదాన్ని అందించడంతో పాటు గణపతి నవరాత్రులను పురస్కరించుకుని జరుగుతున్న ఏర్పాట్లను మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. మాజీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ నేతృత్వంలో ఆలయ కమిటీ సభ్యులు హనుమంతరావు, శ్రీశైలం వినోద్తో పాటు పలువురు స్థానిక ఎమ్మెల్యే తలసానిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల 15 నుంచి 19వ తేదీ వరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, మహాకుంభాభిషేకం పూజా కార్యక్రమాలు జరగగా పూజా కార్యక్రమాల అనంతరం ప్రసాదాన్ని మాజీ మంత్రి తలసానికి వెస్ట్ మారేడుపల్లిలోని నివాసంలో ఆలయ కమిటీ సభ్యులు అందించారు. ఈ సందర్భంగా ఆలయంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా చేస్తున్న ఏర్పాట్లను తలసాని అడిగి తెలుసుకోవడంతో పాటు ఆలయ అభివృద్ధికి తనవంతు సహకారం ఎల్లవేళలా ఉంటుంది అంటూ తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనా ఉద్యమంలో ఆయనది చెరిగిపోని ముద్ర. నూగు నూగు మీసాల వయసులోనే పోరాట బాట పట్టి కంటోన్మెంట్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. ఎటువంటి ఆందోళన కార్యక్రమైనా ముందుండి మరీ నిరసనలతో కదం తొక్కిన యువ ఉద్యమ నాయకుడుగా గుర్తింపును సాధించుకోగలిగారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్కు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పెంటా శ్రీహరి తెలంగాణ రాష్ట్ర సాధనా ఉద్యమంలో కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ముందుండి ఉద్యమాన్ని నడిపించిన వారిలో ఆయన ఒకరు. ఉద్యమ నాయకుడు జన్మదిన వేడుకల్లో తోటి ఉద్యమకారులు ఘనంగా నిర్వహించారు. వాల్మీకి నగర్ వాసులతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఉద్యమ నాయకులు పెంటా శ్రీహరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేయించి సంబరాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధనా ఉద్యమంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న పెంటా శ్రీహరి ఎమ్మెల్యే సాయన్న సహకారంతో పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తగా కొనసాగారు. బీఆర్ఎస్ పార్టీలో 5వ వార్డు జనరల్ సెక్రటరీగా కొనసాగుతూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ముందుకు సాగుతున్నారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని హనుమాన్ దేవాలయంలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పెంటా శ్రీహరి కృతజ్ఞతలు తెలిపారు. గణపతి మండపాల నిర్మాణం నుంచి మొదలుకొని నిమజ్జనం వరకు అన్నింటా తోడ్పాటు అందిస్తున్న ప్రభుత్వం శాఖలతో మొదలుకొని నేతల వరకు అందరి సహకారం కోరుతూ కంటోన్మెంట్ గణేష్ ఉత్సవ కమిటీ నేడు పర్యటన చేపట్టింది. ముందుగా హైదరాబాద్ సిటీ పోలీసు ఆధ్వర్యంలో నిర్వహించిన భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ సమావేశంలో పాల్గొని వారి సలహాలు సూచనలు అందుకున్న అనంతరం secunderabad contonment లో పర్యటన చేపట్టారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ committee core committee convener Kapil Barabari నేతృత్వంలో కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా పోలీస్ స్టేషన్ సీఐలతో పాటు విద్యుత్ శాఖ R&B అధికారులను మర్యాదపూర్వకంగా కలిసి పూర్తి సహకారం అందించాలంటూ విన్నవించారు. పోలీసుల నుంచి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారి సలహాలు సూచనలు అందుకోవడంతో పాటు మండప నిర్వాహకులపై ఒత్తిడి తేకుండా పూర్తి సహకారం అందించాలంటూ కోరారు. అనంతరం నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణను మర్యాదపూర్వకంగా కలిసి సహాయ సహకారాలు బోర్డు నుంచి అందించాలంటూ విన్నవించారు. కార్యక్రమంలో co convener Sharath Thakur, Sachin Khanke, convener Nagabhushanam రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 2వ వార్డులో జరిగిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు తన వంతుగా వంట సామాగ్రిని అందించి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదా కేశవరెడ్డి దాతగా మారారు. కంటోన్మెంట్ 2వ వార్డు అన్నానగర్లోని పెద్దమ్మ పోచమ్మ దేవాలయంలో నేడు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బోనాల జాతర అనంతరం అమ్మవారి ఒడిబియ్యంతో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. బొడిబియ్యంతో అన్నాన్ని సిద్ధం చేయగా తన వంతుగా కూరగాయలతో పాటు పలు వంట సామాగ్రిని సదాకేశవరెడ్డి అందించారు. అన్నప్రసాదాన్ని సిద్ధం చేసిన అనంతరం కార్యక్రమంలో పాల్గొని వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదానం ప్రారంభించడంతో పాటు తనకు అవకాశం దక్కటంపై సదాకేశవరెడ్డి ఆనందాన్ని వ్యక్తం చేశారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ప్రారంభించారు. అమ్మవారి బోనాల అనంతరం ఒడిబియ్యంతో అన్నదానం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుండగా అదే ఆచారంతో నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ మారారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని నందమూరి నగర్ బస్తీలో ఉన్న శ్రీ పోచమ్మ ఆలయంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అన్నదాన కార్యక్రమానికి అతిథిగా పాండు యాదవ్ పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందరికీ అన్నప్రసాదాన్ని వడ్డించడంతో పాటు అమ్మవారి దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు పాండు యాదవ్ తెలియజేశారు. కార్యక్రమంలో బాలరెడ్డి, శ్యామరావు, నరేష్, సంజీవ్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, ఉమాకాంత్ యాదయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ ఈస్ట్ మారేడ్పల్లి రేణుకాయలమ్మ దేవాలయం సమీపంలో మంచినీటి పైప్లైన్ పగిలి మంచినీరు వృధాగా పోయింది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సమాచారం తెలుసుకుని పైప్లైన్ పగిలిన ప్రాంతాన్ని సందర్శించారు. పైప్లైన్ పగలటంతో స్థానిక పరిసర ప్రాంతాలకు మంచినీటి సరఫరాకు అంతరాయం ఏర్పడిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. జీహెచ్ఎంసీ అధికారుల సహకారంతో వెనువెంటనే పైప్లైన్ పనులకు మరమ్మతులను నిర్వహించడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కంటోన్మెంట్ కన్వీనర్గా బాధ్యతలు చేపట్టిన కపిల్ బరాబరి స్పీడ్ పెంచారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా గణేష్ ఉత్సవ సమితిని బలోపేతం చేయటమే లక్ష్యంగా కమిటీలను ఏర్పాటు చేస్తున్నారు. కంటోన్మెంట్ 6వ వార్డుకు చెందిన పలువురికి పదవులను కపిల్ బరాబరి అప్పగించారు. కన్వీనర్గా బాలు, కో కన్వీనర్గా దినేష్ వస్వాని, కమిటీ సభ్యులుగా రామకృష్ణ, మన్మోహన్, కోటేష్, రాజారావు, సందీప్ తదితరులను నియమించారు. నియామక పత్రాన్ని ఆదివారం నూతనంగా ఎన్నికైన సభ్యులకు కపిల్ బరాబరి అందజేశారు.
కృష్ణాష్టమి వేడుకలకు సికింద్రాబాద్ ఇస్కాన్ దేవాలయం ముస్తాబయ్యింది. రేపు ఉదయం నుండి ఆలయంలో విశేష పూజలు జరగనున్నాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగు ఏర్పాట్లలో ఆలయ సిబ్బంది నిమగ్నమయ్యారు. కృష్ణాష్టమి పురస్కరించుకుని ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. పలు రకాల పూలతో చూడముచ్చటగా తీర్చిదిద్దారు. స్వామివారి సన్నిధిలో చేసిన అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. వేలాది మంది భక్తులు ఇస్కాన్ దేవాలయంలో పూజలు నిర్వహించనున్నారు. తెల్లవారుజాము నుండి అర్ధరాత్రి వరకు విశేష పూజలు జరగనున్నట్లు ఇస్కాన్ దేవాలయ ప్రతినిధులు తెలిపారు.
కంటోన్మెంట్ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మోండా డివిజన్ ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వెస్ట్ మారేడుపల్లిలో ఈ నెల 27న జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు అందరూ ఆహ్వానితులే. ఆ భగవంతుని అనుగ్రహం కంటోన్మెంట్ ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కృష్ణాష్టమి వేడుకలకు విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించేవారు సంతోష్ యాదవ్, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్, కంటోన్మెంట్ యాదవ సంఘం అధ్యక్షుడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.